జనగామలో న్యాయవాదులు అమృతరావు, కవితలపై పోలీసుల దాడిని నిరసిస్తూ సంగారెడ్డి జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బార్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ న్యాయవాదులపై దాడి చేసిన పోలీసులను వెంటనే సస్పెండ్ చేసి న్యాయవాదుల రక్షణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు న్యాయవాదుల రక్షణ చట్టం తీసుకురావాలని డిమాండ్ చేస్తూ నేడు రేపు విధుల బహిష్కరణ చేస్తున్నట్టు అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి అన్నారు. కార్యక్రమంలో బార్ అధ్యక్షులు అంబరీష్, ఆంజనేయులు, అశోక్, విజయ్, పెంటయ్య, వీరమహేందర్, సతీష్, దర్శన్, రవి, సుభాష్, డానియల్, మహేష్, మహేశ్వరి, లలిత, గౌతమి, దీక్ష మరియు ఇతర న్యాయవాదులు పాల్గొన్నారు.
కావాలి కావాలి. ఖబర్దార్ పోలీసులారా, పోలీస్ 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 పోలీస్, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
న్యాయవాదులపై జరిగిన చర్యపై ఈరోజు సంగారెడ్డి బార్ అసోసియేషన్ తరఫున ఈరోజు అందరం కలిసి ధర్నా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే తరచూ పోలీసులు న్యాయవాదులపైన దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. ఒక మహిళ అని చూడకుండా కూడా జనగామలో ఓ మహిళా న్యాయవాదిపై పోలీసులు ఒక లేడీ అని చూడకుండా కూడా తనపైన అటాక్ చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళపైన చర్య తీసుకోవాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలి, న్యాయవాదుల చట్టం రక్షణ చట్టం తీసుకురావాలని కోరుకుంటూ ఈ సంఘటనను అందరం కూడా ఖండిస్తున్నాం.
ఫెడరేషన్ ఆఫ్ బార్ ఆధ్వర్యంలో జనగామ సంఘటనను ఖండిస్తూ నిన్న జరిగిన బార్ అసోసియేషన్ల సమావేశంలో ఉద్యమాన్ని ఉధృతం చేయాలని నిర్ణయించడం జరిగింది. ఇవాళ రేపు విధులను బహిష్కరిస్తూ మేము నిర్ణయం తీసుకున్నాం. నిన్న అక్కడ స్థానిక డీజే గారు, అక్కడున్న ఏసీపీ గారు మరి కోర్టుకు రావడం జరిగింది. వారు మాట్లాడడం జరిగింది. వారేమో 48 టైం వేయండి మాకు, మేము చర్య తీసుకోవడం అని చెప్పారు. కుదరదు, ఇప్పుడే చర్య తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి, లేక రిమూవ్ చేయాలి డిమాండ్ చేసినాం. ఎఫ్ఐఆర్ చేసాం కానీ చర్యకు లేట్ అవుతుందని చెప్పారు. కుదరదు, మాకు రాత్రి వరకు మీరు కనుక ఎఫ్ఐఆర్ బుక్ చేసి ఎస్ఐ సిఐని డిస్మిస్ చేస్తూ లేకపోతే సస్పెండ్ చేయాలని మేము కోరితే వాళ్ళు టైం అడిగారు. టైం ఇవ్వకుండా ఇప్పుడు జరుగుతున్న పరంపరను, ఈ యొక్క దాడులను అడ్డుకోవాలంటే తెలంగాణ న్యాయవాదులందరూ ఏకం కావాలనే ఉద్దేశంతో ఈరోజు రేపు విధులు బహిష్కరించి తర్వాత చలో హైకోర్టు కాల్ చేస్తాం జరుగుతుందని చెప్పినాం. దాంతో ఈరోజు ఎఫ్ఐఆర్ బుక్ అయింది. అందరి వాట్సాప్ కాల్ ఉన్నది. అలా ఒకటి విజయం సాధించినట్టే. కాకపోతే ఎంక్వైరీ ఆఫీసర్ సంబంధించి ఎంక్వైరీ ఆఫీసర్ ఎవరు ఉంటారు? పోలీసు వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా నాటకాలు వద్దని చెప్పినాం. వెంటనే ఎవరైతే ఈ చర్య వలన రేపు న్యాయవాదిపై చేయాలంటే దడుచుకోవాలి అందరూ కూడా. ఆ విధంగా పోలీసు వాళ్ళకు భయం పుట్టాలని ఈ యొక్క ఫెడరేషన్ బార్ అసోసియేషన్ మరి న్యాయవాదుల యొక్క సంఘాలన్నీ కలిపి డిసైడ్ చేయడం జరిగింది. రేపు కూడా ఈ బహిష్కరణ కొనసాగుతుంది. ఇది అమృతరావు కవితల ఇష్యూ కాదు, ఇప్పుడు ఇది యావత్ తెలంగాణ న్యాయవాదుల ఇష్యూ, పరిరక్షణ ఇష్యూ, రక్షణ ఇష్యూ. కాబట్టి రక్షణ చట్టం కావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానికోసం ఒక ఉద్యమానికి శ్రీకారం చుడుతున్నాం. చలో ఢిల్లీ పేరిట కార్యక్రమం రూపకల్పన అవుతున్నది. ప్రతి బార్ అసోసియేషన్ నుండి న్యాయవాదులు ఢిల్లీకి వెళ్తాం. అక్కడ జంతర్ మంతర్ వద్ద 41A CrPC మరియు ఈ యొక్క రక్షణ చట్టం కోసం ఉద్యమాన్ని శ్రీకారం చుడతాం. ఈ నెలాఖరు లేకపోతే సెప్టెంబర్ మొదటి వారంలో ఢిల్లీ యాత్ర ఉంటుంది. అందరూ కూడా రావాల్సిన అవసరం ఉంటుంది. సంగారెడ్డికి కూడా మనం ఒక బస్సులో వెళ్దాం, అక్కడ వెళ్దాం. అందరూ కూడా ఈరోజు ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చే క్రమంలో అందరూ విధులను బహిష్కరించినాం. ఒక విషయం, మనము విధులను బహిష్కరించి కోర్టులకు వెళ్తే ఇంట్లో ఇమీడియట్గా రిపోర్ట్ అవుతుంది, వీళ్ళు బహిష్కరించి కోర్టులకు పోతుంది. దయచేసి ఈరోజు అటు ఇటు జరిగినా రేపు మాత్రం ఎవ్వరూ కోర్టులు వెళ్ళకండి, ఎవరు అడ్వర్స్ ఆర్డర్ రావు, అందరు చెప్పడం జరిగింది. ఇది మనం తెలంగాణ కోసం పోరాటం చేసినాం, రాజ్యం వచ్చింది. మన భద్రత కోసం, మన రక్షణ కోసం పోరాటం జరుగుతుంటే మనం కొంత డీలా ఉండొద్దు. ఎప్పుడు కాల్ చేసినా మన రక్షణ కోసం, మన పిల్లల కోసం మనం ఈరోజు కత్తి మీద సాములం బతుకున్నది. మరి అలా మనం కక్షిదారులైనా, పిటిషన్లు అయినా, డిఫెండర్ అయినా, లేకపోతే అక్యూజ్డ్ అయినా ఎవడో శిక్ష చేస్తే ఎవరో మనమైనా వాళ్ళు కక్ష కడుతున్నారు. ఇలా ఈ విధంగా మన పైన రక్షణ లేదు, మన మీద జీవితం అనేది డైలీ ఒక నరకంగా ఉన్నది. ఈరోజు ఎవరు అటాక్ చేస్తే ఎవరు చంపితే తెలుస్తలేదు. కాబట్టి మనకంటూ రక్షణ చట్టం ఉంటే భయపడతారు. డాక్టర్లకు ఉన్నది వారు ఎవరి దగ్గరికి పోతలేరు. ఎందుకంటే నాన్ వెల్ సెక్షన్ బుక్ అయితే భయంతో డాక్టర్ చచ్చిపోయినా కానీ కాంప్రమైజ్ అవుతున్నారు వాళ్ళు, ఎందుకంటే కేసు బుక్ అవుతారు నాయన అని చెప్పి. ఆ విధంగా భయం ఉండాలంటే మనం ఈరోజు మనం అనుకుంటే రాజ్యాలకి తలకిందులు అవుతాయి. పోలీసులు మనం లేని ఏం చేయలేరు. బెంచ్ అండ్ బార్ పేరిట మనం చాలా సమయం తప్పకుండా సంగారెడ్డి బార్ అసోసియేషన్ నుండి సంగారెడ్డి బార్ నిర్ణయించిన నిర్ణయమే యావత్ తెలంగాణ పాటిస్తుంది. ఎందుకంటే అంత పెద్ద నిర్ణయం చేసే అధికారం నాకుంది కాబట్టి, మనం చేసిన ఉధృతం చేసే అధికారం మనకుంది కాబట్టి మనం చేస్తూ ఉన్నాం. అందరూ ఫాలో అవుతారు. మనము ఏదైతే ఉద్యమం స్టార్ట్ చేస్తామో అది తెలంగాణ మొత్తం అవుతుంది. కాబట్టి చాలా కీలకమైన స్థానం మనం ఉన్నాం. కాబట్టి ఒక బార్ అధ్యక్షునిగా మీ అందరి సహకారంతో చేస్తున్న ఈ పోరాటాన్ని ముందుకు కొనసాగిద్దాం. ఈ యొక్క అందరి మహిళ చాలామంది న్యాయవాదులు వచ్చి మహిళా న్యాయవాదులు ఈరోజు ఒక మహిళను చూడకుండా కూడా దాడి చేయడం జరిగింది. పోలీసు వారు వెంటనే ఆ యొక్క ఎస్ఐ సిఐని డిస్మిస్ చేస్తూ కేసు ప్రాసిక్యూట్ చేయాలి, మా మీద కేసు రద్దు చేయాలి, కౌంటర్ ఎన్కౌంటర్ కేసు వద్దని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి రేపు కూడా ఉద్యమం ఉంటుంది, రేపు కూడా కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఫర్దర్ కార్యక్రమాన్ని ఫెడరేషన్ బార్ అసోసియేషన్ ప్రకటిస్తుంది, అందరం ఫాలో కావాలి. Thank you, ధన్యవాదాలు.